ప్రకాష్ కనక మహాలక్ష్మికి ఫోన్ చేసి మర్యాదగా నేను చెప్పిన దగ్గరికి వస్తావా లేకపోతే మీ నాన్న తీసుకొని నన్నే అక్కడికి రమ్మంటావా అని అడుగుతూ ఉంటాడు వద్దు ప్రకాష్ నేనే వస్తాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది సరే లాస్ట్ టైం చేసినట్టు చెయ్యకుండా మర్యాదగా నేను చెప్పిన లొకేషన్కి రా లేకపోతే నేనేం చేస్తానో నీకు తెలుసు కదా అని ప్రకాష్ అంటూ ఉంటే సరే ప్రకాష్ అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే ఆదికేశాలు ప్రకాష్ దగ్గరకు వచ్చి వెనక నుంచి చెయ్యి వేసి ఎవరితో మాట్లాడుతున్నావు అని కోపంగా అడుగుతూ ఉంటాడు అది అంకుల్ అది అని ప్రకాష్ టెన్షన్ పడుతూ ఉంటాడు నిన్నే బాబు అడిగేది ఎవరితో మాట్లాడుతున్నావు ఎవరితో మాట్లాడినా సరే నీడ పట్టున కారులో కూర్చొని మాట్లాడుకోవచ్చు కదా బయట ఎండలో అవసరమా అని ఆదికేశాలు అంటూ ఉంటాడు అది కాదు అంకుల్ కొంచెం పర్సనల్ అందుకనే బయట మాట్లాడుతున్నాను అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు ఏంటి పెళ్లి మాట్లాడుతున్నావా అని ఆదికేశాలు అడుగుతూ ఉంటే అవునంకుల్ అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు పెళ్లికి ముందు పెళ్లి కూతురుతో మాట్లాడటం కరెక్ట్ కాదు బాబు అని ఆదికేశవులు చెప్తూ ఉంటే ఈ పెళ్ళంటే ఆ అమ్మాయికి ఇష్టం లేదో ఇష్టమో అని అడుగుతున్నాను అని ప్రకాష్ చెప్తూ ఉంటే మరేమంది అని చెప్పి ఆదికేశాలు అడుగుతూ ఉంటాడు ఇష్టమేనంటంకుల్ అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు అయితే ఈ పెళ్లి చూపులు ఓకే అయినట్టే అని చెప్పి ఆదికేశాలు చెప్తూ ఉంటాడు సరే రాబాబు వెళ్ళా అని చెప్పి ఆదికేశాలు ప్రకాష్ను తీసుకొని కార్ దగ్గరకు వెళ్తాడు ఇక అప్పుడే ప్రకాష్ ఫ్రెండ్ కాఫీ తీసుకొని వచ్చి ఆదికేశవులకి ప్రకాష్కి ఇస్తాడు కాఫీ తాగటం పూర్తవగానే ఇక బయలుదేరదామా అంకుల్ అని చెప్పి ప్రకాష్ అడుగుతూ ఉంటాడు పదబాబు అని చెప్పి ఆదికేశవాళ్ళు అంటాడు ఇక మరోవైపు సహస్ర పద్మాక్షి వసుధ అంబిక ఊరి చివరిన ఉన్న అమ్మవారి గుడి దగ్గరకు వెళ్తూ ఉంటారు మరోవైపు విహారీ ఇంట్లో దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు ఇక అప్పుడే గాలి వస్తూ ఉంటుంది దేవుడు ఫోటో కింద పడిపోతుంది ఇక ఫోటోకి ఉన్న దండ కూడా కింద పడిపోతుంది ఇక విహారీ టెన్షన్ పడుతూ ఫోటో దగ్గరకు వెళ్ళి అలానే చూస్తూ ఉంటాడు ఇక మరోవైపు సహస్ర వాళ్ళు అమ్మవారి గుడి దగ్గరకు చేరుకోగానే అక్క నేను దీపం పెట్టడానికి అన్ని రెడీ చేస్తాను నువ్వు సహస్ర గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయండి అని వసుధ చెప్తూ ఉంటుంది సరే వసుధ అని చెప్పి పద్మాక్షి సహస్ర ఇద్దరూ కలిసి అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు ఇక ప్రదక్షిణలు పూర్తవగానే సహస్ర వచ్చి అమ్మవారికి దీపం పెడుతుంది ఇక అప్పుడే అనుకోకుండా అమ్మవారి ముందు ఉన్న దండ కింద పడిపోతుంది ఇక అమ్మవారి దగ్గర సహస్ర పెట్టిన దీపం కూడా కొండెక్కుతుంది ఇక దాంతో సహస్ర పద్మాక్షి టెన్షన్ పడుతూ అలానే చూస్తూ ఉంటారు దానికి ఎక్క ఎందుకక్క అంతలా కంగారు పడుతున్నారు గాలికి దీపం ఆరిపోయినట్టుంది మళ్ళీ దీపం వెలిగించు సహస్ర అని అంబిక చెప్తూ ఉంటుంది ఇక సహస్ర మరొకసారి అమ్మవారి ముందు దీపం వెలిగించి తాను తీసుకొచ్చిన చీరను తీసుకొని వెళ్తూ ఉంటుంది ఇక అప్పుడే ఒక ఆవిడకు అమ్మవారు ఒంటి మీదకు వస్తుంది మీరు కలపాలనుకుంటున్న బంధానికి ఆల్రెడీ ముడిపడిపోయింది మీరు ఏ బంధాన్నైతే కలుపుకోవాలనుకుంటున్నారో ఆ బంధం కలుపుకోవడం కుదరదు మీ ఆశలు అడి ఆశలే నీ అంతా కూడా వ్యర్థమే అని ఆవిడ చెప్తూ ఉంటే సహస్ర పద్మాక్షి టెన్షన్ పడుతూ అలానే చూస్తూ ఉంటారు మరోవైపు దేవుడు ఫోటో కింద పడిపోయిందని చెప్పి యమున టెన్షన్ పడుతూ నాన్న శుభమా పెళ్లి జరుగుతుంటే ఏంటి నానా ఇలా జరిగింది అని చెప్పి యమున టెన్షన్ పడుతూ ఉంటుంది గాలికి ఫోటో పడిపోయింది దానికి ఎందుకు అంతలా టెన్షన్ పట్టావు అని చెప్పి కాదంబరి చెప్తూ ఉంటుంది అవునమ్మా మీరు అనుకున్న విధంగానే అన్నీ జరుగుతాయి అనవసరంగా కంగారు పడకు అని చెప్పి విహారీ యమునకు చెప్తూ ఉంటాడు మీరు అనవసరంగా లేనిపోని ఆశలు పెట్టుకోకండి మీ జీవితాలను నాశనం చేసుకోకండి ఆల్రెడీ మీరు ముడివేయాలనుకున్న బంధానికి ముడిపడిపోయింది అని చెప్పి దేవుడు ఒంటి మీదకు వచ్చి ఆవిడ సహస్రకు చెప్తూ ఉంటే సహస్ర వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు అక్క ఎందుకు ఆవిడ మాటలు వింటున్నారు ఆవిడ మన దగ్గర నుంచి డబ్బులు గుంజడం కోసం ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతుంది వెళ్దాం పదండి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది నువ్వు ఆగు అంబిక అని చెప్పి వసుదా ఆమె దగ్గరకు వెళ్ళి ఆల్రెడీ ఆ బంధానికి ముడిపడిపోయింది అంటున్నావు దానికి అర్థం ఏంటమ్మా అని చెప్పి వసద అడుగుతూ ఉంటుంది మీరు ముడివేయాలనుకున్న బంధానికి ఎప్పుడో ముడిపడిపోయింది అని చెప్పి ఆవిడ వసుదకు చెప్తూ ఉంటుంది ఇక అప్పుడు ఆవిడకు విహారి కనక మహాలక్ష్మి పెళ్లి జరగడం కనిపిస్తూ ఉంటుంది ఇక మరోవైపు దేవుడు ఫోటో పగిలి పెంకులు అక్కడ పడతాయి వాటిని చూసుకోకుండా విహారీ వాటిని తొక్కబోతూ ఉంటే కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ వెళ్ళి విహారీ గారు అని చెప్పి విహారీ కాలు కింద చేయి పెడుతుంది ఇక దాంతో కనక మహాలక్ష్మి చేతికి గాజు పుంకులు గుచ్చుకొని గాజు పుంకుల నుంచి రక్తం వస్తూ ఉంటుంది ఏంటి లక్ష్మి ఇదంతా అని చెప్పి యుమున లక్ష్మిని అంటూ ఉంటుంది ఇక విహారి క్లాత్ తీసుకొని కనక మహాలక్ష్మి చేతికి కట్టు కడుతూ ఉంటాడు ఆల్రెడీ అమ్మవారు ఒక జంటను దీవించి పసుపు కుంకాలు ఇచ్చేసింది మీరు మరొకసారి పసుపు కుంకుమలు ఇస్తే అమ్మవారు తీసుకోదు మీ కోరిక నెరవేరదు అని ఒంటి మీదకు అమ్మవారు వచ్చి ఆవిడ సహస్రకు చెప్తూ ఉంటుంది ఆ అమ్మవారు మిమ్మల్ని దీవించదు అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటే సహస్ర పద్మాక్షి ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు అక్క నువ్వు ఇంకా అక్కడే ఉన్నావేంటి రా వెళ్దాం అని చెప్పి అమ్మిగా వసుదను పిలుస్తూ ఉంటుంది ఇక వసుధ సహస్ర పద్మాక్షి అంబిక నలుగురు కలిసి ఇంటికి వస్తూ ఉంటారు మరోవైపు పంతులు గారు విహారిని మండపంలో కూర్చోబెట్టి పూజ జరిపిస్తూ ఉంటారు ఇక కనక మహాలక్ష్మి బాధగా విహారి వైపు చూస్తూ ఉంటుంది విహారి కూడా కనక మహాలక్ష్మి వైపు బాధగా చూస్తూ ఉంటాడు ఇక విహారిని కనక మహాలక్ష్మిని పండు అలానే బాధగా చూస్తూ ఉంటాడు ఇంకా అప్పుడే కనక మహాలక్ష్మి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది కనక మహాలక్ష్మి ఇదేంటి ఈ ప్రకాష్ గడు మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు అని మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది ఏయ్ నేను చెప్పిన ప్లేస్కి వస్తున్నావా రావట్లేదా అని ప్రకాష్ అంటూ ఉంటాడు వస్తున్నాను అని చెప్పి కనక మహాలక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది ఇక విహారీ వైపు బాధగా కనక మహాలక్ష్మి ఒక్కసారి చూసి అక్కడ నుంచి టెన్షన్ పడుతూ వెళ్తూ ఉంటుంది పండు కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ వెళ్ళటాన్ని గమనిస్తాడు లక్ష్మమ్మ అడికి వెళ్తుంది అని చెప్పి లక్ష్మి వెనకే పరిగెడుతూ ఉంటాడు ఇక లక్ష్మి పండుకి కనిపించకుండా వెళ్ళిపోతుంది లక్ష్మమ్మ ఎక్కడికో టెన్షన్ పడుతూ వెళ్తుంది ఈ విషయం వెంటనే విహారీ బాబు గారికి చెప్పాలి అని పండుగ మనసులో అనుకుని విహారీ దగ్గరకు వెళ్తూ ఉంటాడు ఇక మరోవైపు సహస్ర వసద వాళ్ళు అమ్మవారి దర్శనం చేసుకొని ఇంటికి వస్తూ ఉంటారు ఇక అప్పుడే కనక మహాలక్ష్మి రోడ్డు మీద పరిగెత్తుకుంటూ ప్రకాష్ చెప్పిన ప్లేస్కి వెళ్తూ ఉంటుంది ఇక కనక మహాలక్ష్మి అలా పరిగెడుతూ ఉంటే కనక మహాలక్ష్మి మెడలో నుంచి మంగళసూత్రం బయటికి వస్తుంది ఇక అప్పుడే వసుధ లక్ష్మిని చూస్తుంది లక్ష్మి అంటే రోడ్డు మీద ఇలా పరిగెడుతుంది లక్ష్మి మెడలో మంగళసూత్రం ఉందేంటి అని చెప్పి వసుధ టెన్షన్ పడుతూ ఉంటుంది ఇంకా మరోవైపు విహారీతో పంతులు గారు పూజ జరిపిస్తూ ఉంటారు పండు విహారీకి లక్ష్మి ఎక్కడికో వెళ్ళిందని చెప్పడానికి వెళ్తూ ఉంటాడు ఇక పంతులు గారు అలా విహారీతో పూజ జరిపిస్తూ ఉంటే సహస్ర వాళ్ళు కూడా మండపం దగ్గరకు వస్తారు అదిగో అమ్మాయి వాళ్ళు కూడా అమ్మవారి గుడి నుంచి వచ్చారు పంతులు గారు అని యమున చెప్తూ ఉంటుంది అమ్మాయిని గదిలో కూర్చోబెట్టించండి నేను పిలిపిస్తాను అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు సరే పంతులు గారు అని యమున సహస్ర వాళ్ళకు ఎదురు వెళ్ళి మీరు రూమ్లో అంట కూర్చోండి పంతులు గారు పిలిచినప్పుడంట అమ్మాయిని తీసుకురమన్నారు అని చెప్పి చెప్తూ ఉంటుంది సరే అయితే అని చెప్పి సహస్రను తీసుకొని పద్మాక్షి వాళ్ళు రూమ్లోకి వెళ్తారు మరోవైపు వసుధ టెన్షన్ పడుతూ ఉంటుంది మీరు ముడివేయాలనుకున్న బంధానికి ఎప్పుడో ముడిపడిపోయింది అని అమ్మవారు చెప్పిన మాటలను వసుధ గుర్తు చేసుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు పంతులు గారు ఆ ప్లేట్ ఇలా ఇవ్వు బాబు అని చెప్పి అడగటంతో పండు ప్లేట్ని పంతులు గారికి ఇస్తూ విహారి చెవి దగ్గరకు వెళ్ళి విహారి బాబు లక్ష్మమ్మ ఎక్కడికో టెన్షన్ పడుతూ వెళ్ళింది అని చెప్పి చెప్తూ ఉంటాడు ఆ ప్రకాష్ దగ్గరికే వెళ్ళి ఉంటుంది అని చెప్పి విహారి మనసులో అనుకొని ఎంతసేపు అయింది వెళ్ళి అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఇప్పుడే బాబు అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు బాబు దేవుడికి నమస్కారం చేసుకో అని పంతులు గారు చెప్తూ ఉంటే లక్ష్మికి ఏం కాకుండా నువ్వే చూసుకోవాలి దేవుడా లక్ష్మి ఆ ప్రకాష్ గడి చేతికి చిక్కకూడదు అని చెప్పి విహారి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు లక్ష్మిని ఎలాగైనా కాపాడాలి అని చెప్పి విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు మరోవైపు ప్రకాష్ కార్ ఒక దగ్గర ఆఫ్ చేస్తాడు ఇక అప్పుడు ఆదికేశులు ఏంటి బాబు ఇక్కడ కార్ ఆఫ్ చేశావు పెళ్లి కూతురు వాళ్ళు ఇక్కడైనా అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఈ దగ్గరలోనే ఎక్కడో ఉండాలి ఇల్లు కనిపించట్లేదు అంకుల్ అని చెప్పి ప్రకాష్ కారు దిగి తన ఫ్రెండ్కి అక్కడికి వెళ్ళి నువ్వు మేనేజ్ చేయరా ఇప్పుడే ఆ కనక మహాలక్ష్మి ఎక్కడి వరకు వచ్చిందో ఫోన్ చేస్తాను అని చెప్పి చెప్తూ ఉంటాడు ఇక ప్రకాష్ కనక మహాలక్ష్మికి ఫోన్ చేస్తాడు ఎక్కడి వరకు వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు వస్తున్నాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది లాస్ట్ టైం లాగా ఏది ప్లాన్ చేయలేదు కదా అని ప్రకాష్ అడుగుతూ ఉంటే వస్తానంటే వస్తాను అనవసరంగా నాకు ఫోన్ చేసి నన్ను ఎందుకు ఇంత టార్చర్ చేస్తున్నావు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది త్వరగా రండి మేడం అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్